అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎక్కువగా సోషల్ మీడియాలో గరికపాటి గారి వైఫ్ని అంటూ ఒక ఆవిడ కామేశ్వరి గారని వీడియోలు పెడుతూ ఉంది. ఒక ఆవిడ నేను మాజీ భార్యని, ఇలాగా నన్ను ఎన్ని చిత్రహింసలు పెట్టాడు, నన్ను ఇంత బాధ పెట్టాడు, నేను వదిలేసి వెళ్ళిపోయానని ఏవేవో వీడియోలు పెడుతుంది. అయితే నేను ఈ వీడియో చేయకూడదు అనుకున్నాను, కానీ ఎందుకని అంటే చేయడం, ఈవిడ చేసిన వీడియోని ఈ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పదే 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 అదే వీడియోని పేర్లు మార్చేసి పైన టైటిల్స్ మార్చేసి వేరే వేరేగా అన్నట్టు పెట్టేసి ఇంకా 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 ఆ వీడియోని పాపులర్ చేసేస్తూ ఉన్నారు. జనాలు తెలియక ఆ నొ చూసిన వీడియోనే మళ్ళీ కొత్త వీడియో అనుకుని మళ్ళీ ఓపెన్ చేసి చూస్తూ ఉన్నారు. అయితే ఇది ప ప్రతి ఒక్కరి జీవితంలో ఒక పర్సనల్ లైఫ్ అనేది ఉంటుంది. మన పెళ్ళి ఈడికి వచ్చిన వయసులో ఏవో ఒకటి అమ్మాయిని ప్రేమించడం కానీ, చేసుకున్న అనుకున్న అమ్మాయి చేసుకోలేకపోవడం, లేదంటే ఇంకొక ప్రేమించిన అమ్మాయిని చేసుకోవడం, లేదంటే నచ్చకపోతే విడిపోవడం, ఓ ఇలాంటివన్నీ ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ జరుగుతూనే ఉంటాయి. రెండో పెళ్ళిళ్ళు చేసుకుని హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. అందరికీ ఒక జీవితంలో ఒక కథ అనేది ఉంటుంది. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత వాటిని ఏం పట్టించుకోం. సరే మన లైఫ్ ఇదే అనుకుని హ్యాపీగా బతికేస్తాం. అది సెట్ కాలేదు, ఇంక ఈ లైఫ్ బాగుందని సంతోషంగా ఉంటాం. అలాంటి సమయంలో ఈ కామేశ్వరి గారు అని ఆవిడ ఎవరైతే వచ్చి ఈ రోజున ఆయన భర్త అయిన గరికపాటి గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంది అని అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకనంటే ఆయన వల్ల ఈరోజు అలాంటి గురువుగారులు ఉండటం వల్ల ఈ కాలంలో ఇంకా మనం కానీ మన పిల్లలు కానీ ఇంకా కొంచెం దైవభక్తితో కానీ ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర ప్రవర్తన కానీ ఇంకా ఈ మాత్రం ఇలా ఉన్నాము బాగున్నాము అని అంటే నిజంగా ఇలాంటి గురువుగారుల వల్లే. చాగంటి గారు కానీ, నండూరి గారు కానీ, ఈయన గరికపాటి ఆయన కానీ వీళ్ళు చెప్పే ప్రవచనాల వల్ల పిల్లల్లో ఈ రోజున దైవభక్తి అనేది పెరిగింది. అలాగే మంచి ప్రవర్తనతో కూడా కలిగి ఉంటున్నారు. ఆ గరికపాటి ఆయనకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో చాలామంది తెలుసు. ఆయన మాటలు ప్రతి ఒక్కరికి నచ్చుతూ ఉంటాయి. కామెడీగా కూడా చెప్తూ ఉంటారు, పిల్లలకు అర్థమయ్యే విధంగా సరదాగా మాట్లాడుతూ ఉంటారు. ఆయన పద్యం పాడారు అని అంటే నిజంగా ఎక్కడ స్టేజ్ మీద అయినా సరే పద్యాలు పాడేసి మళ్ళీ వెంటనే దాని అర్థం కూడా చెప్తూ ఉంటారు. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, అబ్బాయి ఈయనకి ఎన్ని పద్యాలు ఎలా గుర్తుంటాయి అబ్బా, మనం నిన్న అనుకున్నదే ఈవేళ గుర్తుండదు. నిజంగా ఈయన మహానుభావుడు, గొప్ప ఆయన, ఆయన అవధాని చంటి అదృష్టం అందరికీ రాదు, ఆయనకే వచ్చింది, నిజంగా దేవుడే నిజంగా అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయనకు అంత శక్తి ఉంది, అంత సరస్వతీదేవి ఆయన దగ్గర అంత ఇదిగా ఉంది. మనలాంటి వాళ్ళకి అది సాధ్యం కాదు. ఈ రోజుల్లో పిల్లలకి మంచేది చెడేది, కూతురుతో తల్లి ఎలా ఉండాలి, తల్లి కూతుళ్ళు ఎలా ఉండాలి, పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఎలా ఉండాలి, అత్త కోడళ్ళు ఎలా ఉండాలి, తండ్రి కొడుకులు ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆయన చక్కగా చెప్తూ ఉంటారు స్టేజీల పైన. మనందరికీ నచ్చుతుంది కూడా. అయితే ఈ రోజున ఈయన గురించి, సరే ఆయన గతంలో ఆయన పెళ్లి చేసుకున్నారు, ఆవిడతో సెట్ అవ్వలేదు, వదిలేశారు, ఇద్దరు పిల్లలు, మళ్ళీ వేరే ఆవిడని పెళ్లి చేసుకున్నారు. కానీ ఆవిడ తప్పు చాలా ఉంది. వెళ్ళిపోయిన కామేశ్వరి గారు ఎవరైతే ఉన్నారో, ఎప్పుడైనా సరే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చాయి అనుకోండి, విడిపోవాల్సిన పరిస్థితి వచ్చిందనుకోండి, పిల్లలు ఉండిపోతారు. పిల్లలు ఏ ఏమంటారు, పిల్లలు తల్లి దగ్గరే ఉండాలంటారు. అవి కోర్టులు చెప్పినా ఎవరు చెప్పినా కనీసం తల్లి ముందు తల్లి మనసే ఒప్పుకోదు. నా పిల్లలు నాకు ఇచ్చే అని మొగుడిని వదిలేస్తుంది, కానీ పిల్లల్ని మాత్రం ఏ తల్లి వదులుకోదు. ఎంత కష్టమైనా పాచి పని చేసుకుని అయినా సరే పిల్లల్ని పోషించుకుంటుంది. అది ప్రతి తల్లికి ఉన్న నైజం అది, అంతే. ఎన్ని గొడవలన్నా ఉన్నాయి, పిల్లలు నా పిల్లలు అంటుంది. కానీ ఆవిడ చేసిన తప్పు ఆ రోజున నీ పిల్లలు నాకు వద్దు, నువ్వు వద్దు అని చెప్పేసి చిన్నపిల్లలు ఎనిమిది సంవత్సరాలు ఉన్న వయసు, పది ఏళ్ళు, ఎనిమిది పది ఏళ్ళు ఉన్న వయసు ఇద్దరు మగపిల్లల్ని ఆవిడ వదిలేసి వేరే వాళ్ళతోనో ఏవో మొత్తానికి ఇంకో పెళ్ళో ఏదో చేసుకుంది, వదిలేసింది. సరే ఇంకా ఈయన లైఫ్ ఈయన చూసుకోవాలి. ఇద్దరు పిల్లలు, ఒక మగవా మగ అయినా ఇద్దరు పిల్లల్ని పెంచడం అంటే అది మామూలు విషయమా అండి? తల్లి ప్రేమ కావాల్సిందే అదే వయసులో ఎవరికైనా పిల్లలకి తల్లి ప్రేమ కావాలి. అలాంటిది ఆ తల్లి ఇద్దరు మగపిల్లల్ని వదిలేసుకుని వెళ్ళిపోతే ఆయన ఆ పిల్లల్ని చూసుకుంటూ, సరే ఇంకా నాకు ఎలా అయినా భార్య అవసరం, ఈ పిల్లలకి తల్లి అవసరం అనుకొని ఇంకో పెళ్ళి చేసుకున్నారు. నిజంగా చెప్పాలంటే అసలైన తల్లి ఆవిడనే చెప్పాలి, శారదా గారు. గరికపాటి ఆయన ఎప్పుడు ఏ స్టేజ్ మీద అయినా సరే వాళ్ళ భార్య గురించి చాలా గొప్పగా చెప్తుంటారు, మా శారద మా శారద అని అంటాం. మరి ఆవిడ కనకపోయినా ఈవిడ వదిలేసిన పిల్లల్ని ఆవిడ పెంచింది. ఈ రోజున చదివించి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళని ఒక స్థాయిలో మంచి పిల్లలుగా ఆవిడని చూసుకుంది. మరి నిజమైన అసలైన తల్లి సీతమ్మ తల్లి దేవత అంటే ఆవిడ శారద గారు అని చెప్పాలి. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఆయనకు ఒక వయసు వచ్చింది, ఇప్పుడు ఒక డెబ్బై ఏళ్ళు వచ్చాయి. వచ్చిన తర్వాత నేను ఇంకా బతుకున్నానని అంటూ ఇప్పుడు వచ్చి ఇలా సోషల్ మీడియాలో పెట్టి నా పిల్లలు కావాలి, నాకు నా పిల్లలు కావాలని అడగడం అది అసలు ఎంతవరకు కరెక్ట్ అండి? నువ్వు వదిలేసి వెళ్ళిపోయావు వద్దు అనుకుని, మళ్ళీ ఇప్పుడు వచ్చి అదే పిల్లలు కావాలని అంటే అసలు ఆ పిల్లలు వెళ్తారా? నువ్వు తల్లి ప్రేమను చూపించలేదు, అసలు నువ్వు అడగక్కర్లే. నిజంగా నువ్వు ఆ పిల్లల్ని ప్రేమగా చూస్తే ఏ తల్లి అయినా పిల్లలే వదులుండరు. మా అమ్మని ముందు వాళ్లే పరిగె పరిగెట్టుకుంటూ వస్తారు. కానీ ఈవిడ ఎంత తెలివిగా మాట్లాడుతుందంటే, నన్ను ఇన్ని బాధలు పెట్టాడు, నన్ను అన్ని బాధలు పెట్టి నన్ను ప్రేమగా చూసుకోలేదు, నన్ను బండి మీద తిప్పలేదు, నాకు ట్యాబ్లెట్ తెచ్చివ్వలేదని ఇలాంటివి ఏవో పిచ్చి పిచ్చి రీజన్లు అన్నీ చెప్తుంది. మరి ఆయన మంచివాడు కాదు అని ఇంత ఇదిగా చెప్తుంది కదా. మరి ఇప్పుడున్న శారదాదేవి గారు ఆవిడ కూడా ఒక స్త్రీయే కదా, ఆవిడ కూడా ఆయనకు భార్యగా వచ్చింది కదా. మరి ఆవిడ ఎలా కాపురం చేస్తుంది ఆయనతోటి? ఇన్ని రోజులు నువ్వు కని వదిలేసిన పిల్లల్ని ఆవిడ ఎలా చూస్తుంది అంటే, మరి ఆయన ఆవిడని బాగా చూసుకున్నారు కానీ నిన్ను బాగా చూసుకోలేదా అంటే నీ తప్పులు ఏంటనేది తెలుసుకోవన్నమాట.
చూసారండి, ఎప్పుడైనా సరే ఎదటి వాళ్ళని తొక్కేయాలన్న ప్లాన్ తోటి ఆవిడ వచ్చింది. ఆయన భర్త ఇప్పుడు మంచి ఎదుగుదలగా ఉన్నారు, పిల్లలు మంచి భవిష్యత్తులో ఉన్నారు, మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉన్నారు. అలాంటి ఆయన్ని డ్యామేజ్ చేయాలి, అలాంటి ఆయన పరువు తీయాలి అని ఒక కుళ్ళు దురుద్దేశం. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువు అంటారు కదా, ఆవిడ మనసులో ఒక కుళ్ళు అనేది వచ్చేసింది. అంటే వాళ్ళు బాగున్నారంటే నువ్వు చూడలేని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు ఆయన్ని ఏదో రకంగా చెడ్డ పేరు తెప్పించాలి, సొసైటీలో మంచి పేరున్న ఆయన్ని ఈయన ఇటువంటి వాడు అని ఆయన మీద ఒక ముద్ర వేయాలన్న ఆలోచనతోటి ఈ రోజున ఆయన కుటుంబం గురించి ఆయన గురించి అన్నీ చెప్తూ సోషల్ మీడియాలో వీడియోలు పెడుతూ ఉంది. వాళ్ళ కొడుకే స్వయంగా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడంట, మా కుటుంబం గురించి ఈవిడ ఇలా వీడియోలు పెడుతుందని. ఆవిడని తీసుకువెళ్ళి ఓ పోలీస్ స్టేషన్లో ఒక ఇరవై నాలుగు గంటలు కూర్చోబెట్టి ఆ వీడియోని డిలీట్ చేయించేశారు. వచ్చేసింది. వచ్చిన తర్వాత కూడా ఆవిడకి ఏమన్నా కొంచెమన్నా భయం కానీ ఇది కానీ ఏమన్నా ఉందా? తెగించినట్టు మాట్లాడుతుంది. నేను అన్నిటికీ తెగించాను, నన్ను పోలీస్ స్టేషన్లో ఇరవై నాలుగు గంటలు కూర్చోబెట్టారు, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను ఏమైపోయినా పర్వాలేదు, నేను అన్నిటికీ తెగించేశాను, నేను మాత్రం వదలనంటూ మళ్ళీ ఇంకొక వీడియో పెట్టింది. అంటే ఆయన మీద ఎంత కసి కోపం ఉందో చూడండి ఆవిడకి. వాళ్ళ ఎదుగుదలని వాళ్ళు చూడలేకపోతుంది అనమాట, రెండు కళ్ళతో చూడలేకపోతుంది. నిజంగా కనుక ఆ తల్లికి ఆ పిల్లల మీద ప్రేమ ఉంటే అనుకోవాలి, నా పిల్లలు ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారు, ఆయన నా పిల్లల్ని ఎంత చక్కగా పెంచి పెద్దవాళ్ళని చేశారు, ఆ వచ్చిన శారదాదేవి గారు కూడా నా పిల్లల్ని ఆవిడ కనకపోయినా కూడా ఎంత బాగా చూసి పెళ్ళిళ్ళు అవి పేరెంటాళ్ళు చేసింది. ఆ పార్వతీ పరమేశ్వరులు అనుకుని వాళ్ళిద్దరికీ నమస్కారం చేయాలి. ఎందుకంటే ఆవిడ కన్ను వదిలేసిన పిల్లల్ని వీళ్ళు పెంచి, ఆ శారదాదేవి గారు పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేశారు. మరి అలాంటి వాళ్ళని చూసి కూడా నువ్వు కుళ్ళుకొని ఈ రోజున వీడియోలు చేస్తుంది అని అంటే నిజంగా ఏ స్వార్థంతో చేస్తుంది? ఆవిడ వెనకాల ఎవరైనా ఉసిగొలిపి తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి ఏమన్నా డబ్బులు ఇచ్చి ఏమన్నా ఆవిడకి ఇలా వీడియోలు చెయ్యమ్మా, ఆయన చరిత్ర అంతా బయట పెట్టు, ఆయన పరువు తీసేయని చెప్పి మరి ఎవరన్నా ఉసు ఉసిగొలిపారా ఏంటి అనేది తెలీదు. ఇప్పుడు వయసులో చేసిన పనుల గురించి ఇప్పుడు మాట్లాడతారా? అసలు ఏమన్నా ఆవిడకి ఆడవాళ్ళకున్న లక్షణాలు ఉన్నాయా? ఆ శారదాదేవి గారు ఏ రోజన్నా బయటకు వచ్చిందో అసలు ఈ రోజు వరకు మనకు తెలియదు ఈ విషయాలన్నీ కూడా. ఆవిడ వచ్చి ఇప్పుడు ఆయన పరువు తీయాలని చూస్తుంది అనమాట. కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, అదే వీడియోలను అదే వీడియోల్ని పదే పదే పెట్టి యూట్యూబర్స్ తమ్నైల్స్ మార్చేసి రిలీజ్ చేస్తూ ఉన్నారు. మన జనాలు అందరం తెలియక ఇక్కడ ఏదో కొత్త విషయం ఉందనుకుని ఓపెన్ చేసి మళ్ళీ అదే వీడియోలను చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవ్వరు కూడా అసలు ఆ విషయాల జోలికి వెళ్ళకండి. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారో ఏదో ఇచ్చారో అది అది ఇంకా వాళ్ళు చూసుకుంటారు. మనం చూస్తున్నాం కాబట్టి ఆవిడ ఇంకా ఇంకా పెడుతూ ఉంది. అందరూ కామెంట్లు కూడా పెడుతున్నారు, ఏమ్మా ఇన్నేళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు, నీ పిల్లలు పెద్దవాళ్ళై పెళ్ళిళ్ళు అయిన తర్వాత నీకు గుర్తొచ్చారా? నిజంగా పిల్లల మీద ప్రేమ ఉంటే పెళ్ళిళ్ళప్పుడే రావాలి కదా, పిల్లలు పెళ్ళిళ్ళప్పుడు నా పిల్లలని రావాలి, అప్పుడు కూడా నువ్వు రాలేదు, ఇప్పుడు వచ్చి నా పిల్లలు అంటావేంటి అని అందరూ ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తున్నారు. ఈ రోజు మనం వద్దు అని కాలుతో తన్నుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఎవరి లైఫ్ వాళ్ళది, ఒకళ్ళ జీవితంలోకి ఎప్పుడూ రాకూడదు.
ఆవిడ దారి ఆవిడది, ఆవిడకి నచ్చిన విధంగా బతకాలనుకుంది, ఆవిడ వెళ్ళిపోయింది. ఇక్కడ నచ్చలేదు అనుకుని వెళ్ళిపోయింది. ఈయన దారి ఈయన చూసుకున్నారు. అలాంటప్పుడు నువ్వు మళ్ళీ వచ్చి నా పిల్లలు నా పిల్లలు అని మాట్లాడడంలో అసలు అర్థమేముందండి? అసలు ముందు ఆ పిల్లలే వెళ్ళరు. నా మా అమ్మ అంటే వెళ్తారా? నువ్వు ప్రేమగా చూస్తే వచ్చేవారు. ఎవరైనా సరే విడిపోయే ముందు ముందే ఆలోచించుకోండి. వాళ్ళకు పొజిషన్లోకి వెళ్ళాక కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుని వాళ్ళు బాగున్నారని కళ్ళల్లో నిప్పులు పోసుకుని కడుపు మంటలు వచ్చి ఇగో ఇలా కనుక చేసి వాళ్ళ లైఫ్ గురించి ఇలా బట్టబయలు చేస్తే పోయేది మీరే, చివరికి నష్టపోయేది మీరే. ఎందుకంటే ఏ పోలీస్ కంప్లైంట్ కేసులు ఇలాంటివి పెట్టారంటే వాళ్ళ వల్ల మీకు ఏమీ రూపాయి రాదు, కనీసం ఏమీ రాదు మీకు. వదులుకొని వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏదైనా ఇష్టపూర్వకంగా ఇవ్వాలి తప్ప మీకు ఏమీ రాదు. కాకపోతే ఇలా మీ పరువులు తీసుకోవడం వల్ల ఇంకా చెడ్డ పేరు అయిపోతారు సొసైటీలో. మీ మీ గురించి కూడా అందరూ తెలుసుకుంటారు, మీ చెడ్డ పేరు అనేది వస్తుంది. కాబట్టి అసలు సీతాదేవి ఎవరు అని అంటే మీరు కని వదిలేసి వదిలేసినా కూడా ఆ పిల్లల్ని ఈ రోజుకి కన్న తల్లిలాగా ఆవిడ పెంచి పెద్ద చేసింది. ఆవిడ ఆవిడ ఎంత బాధపడుతుంది, మీరు ఇలా వీడియోలు పెడుతున్నారు ఈ కామేశ్వరి గారు, ఆవిడ ఎంత బాధపడుతుందండి ఇప్పుడు చేసుకున్న భార్య. నేను ఇంత పెంచి చూశాను, ఆ రోజు వదిలేసి వెళ్ళిపోయింది, ఈ రోజు వచ్చి నా భర్త గురించి ఇలాగా చెడ్డగా సోషల్ మీడియాలో పెడుతుంది అని అంటే ఆ తల్లి ఎంత ఏడుస్తుందండి. అంటే ఆడదానికి ఆడదే శత్రువు. చూసారా ఎలా ఉన్నారో మనుషులు. ఇక్కడ పెంచిన ప్రేమ గొప్పదా కన్న ప్రేమ గొప్పదా అని అంటే పెంచిన ప్రేమే గొప్పదే అని చెప్తారు. ఎందుకు అని అంటే కని వదిలేసిన తర్వాత ఆ టైంలో ఆ పిల్లలకి ఆ ఊహ తెలీదు. కన్నది తల్లే, కానీ కన్న తల్లి ఎలా ఉంటుంది అనేది ఆ పిల్లలకి తెలీదు. కానీ పెంచిన తల్లే పిల్లలకి గుర్తు. వాళ్ళ మైండ్లో పెంచిన తల్లి దగ్గరే ఉంటారు. పాలిచ్చి నీళ్ళు ఇచ్చి అన్నం తినిపించి స్నానాలు చేయించి ఎప్పుడైతే దగ్గర తీసుకుని పక్కలో పడుకోబెట్టుకుని వాళ్ళని గారాబంగా ఎత్తుకుని ప్రేమగా తిప్పుతుందో ఆ పెంచిన తల్లే మా అమ్మ అని అనుకుంటారు. కన్న తల్లి ఎవరనేది ఆ పిల్లలకి తెలియదు ఆ వయసులో. అందుకే పెంచిన ప్రేమ చాలా గొప్పది అని అంటారు. ఇప్పుడు శారదాదేవి గారే వాళ్ళకి నిజమైన తల్లి. ఎందుకనంటే ఆవిడ చక్కగా పెంచింది. ఎనిమిదేళ్ల వయసులోనే మీరు వదిలేస్తే ఆవిడ పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసింది. అలాగే ఆయన కూడా తన పిల్లల్ని చక్కగా చూసుకున్నారు. అలాగే యూట్యూబర్స్ కూడా ఎవరు ఈ వీడియోల గురించి పెట్టద్దు. మంచి వాళ్ళ గురించి ఎప్పుడూ కూడా మనం ఇలా అల్లరి చేయకూడదు. ఆయన వల్ల మనకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందండి. పైగా ఈ వయసును కూడా మనం గౌరవం ఇవ్వాలి. ఆయన ఈ వయసులో ఇలాంటివి ప్రచారాలు చేసి ఆయనను బాధ పెట్టడం, ఆ కుటుంబాన్ని బాధ పెట్టడం అంత ఎవరికి కూడా కరెక్ట్ కాదు. ఎవరు కూడా ఇలాంటి వీడియోలు ఆవిడ చేసినా కూడా పదే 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 పెట్టి ఎవరిని వాళ్ళ మనసుల్ని బాధ పెట్టకండి. మంచి చేసే వాళ్ళని మనకి ఎప్పుడు మనం దూరం చేసుకోకూడదు. పైగా గౌరవించాలి అలాంటి వాళ్ళు. నండూరి గారు కానీ, చాగంటి గారు కానీ, గరికపాటి ఆయన ఇలాంటి వాళ్ళు ఉండబట్టే ఒక నాలుగు మంచి మాటలు చెప్పి మనల్ని మంచి మార్గంలోకి నడిపిస్తున్నారు. అలాంటి వాళ్ళ గురించి ఎప్పుడూ ఎవరూ చెడుగా మాట్లాడకూడదు. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.